హాయ్ ఫ్రెండ్స్, పెద్ద పెద్ద నిర్మాతలు కూడా ఒక సినిమా ఫ్లాప్ అయితే పూర్తిగా దెబ్బతిన్న కొన్ని సంఘటనలు ఉన్నాయి. రెండు వేల దశకం వరకు సినిమా అనేది ఒక కళాత్మక వ్యాపారం అని అనేవారు. కానీ ఇప్పుడు అది పూర్తిగా మారిపోయింది. ఇక సినిమా నిర్మాణం చెయ్యాలి అంటే నిర్మాత ఎక్కువగా ఫైనాన్షియర్ మీద ఆధారపడతారు. అది ఎంత పెద్ద చిత్ర నిర్మాణ సంస్థ అయినా సరే నిర్మాత పెట్టుబడి కోసం ఫైనాన్షియర్ దగ్గరికి వెళ్లాల్సిందే. ఉదాహరణకు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చంద్రముఖి సినిమా అనుకున్న వెంటనే ఒక సాధారణ వ్యక్తిని సినిమా నిర్మాతగా ప్రకటించారు. వెంటనే ఫైనాన్షియర్స్ ఆ సదరు నిర్మాత ముందు గుమ్మరించారు అని చెప్పారు. అయితే ఇక్కడ ఒక లొసుగు కూడా ఉంది. సినిమాలకి ఫైనాన్స్ చేసేవాళ్ళు దారుణమైన వడ్డీ తీసుకుంటారు అని చెప్తూ ఉంటారు. ఆ వడ్డీ నూటికి ఐదు రూపాయల నుంచి పది రూపాయల వరకు ఉంటుంది. ఇక హీరో హీరోయిన్ రెమ్యూనరేషన్స్, డైరెక్టర్స్ యొక్క రెమ్యూనరేషన్స్ అన్నీ పోగా నిర్మాణ వ్యయం హీరో స్థాయిని బట్టి సులువుగా నలభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు వెళ్ళిపోతుంది బడ్జెట్. ఇవి సాధారణ సినిమాలు. బాహుబలి లాంటి భారీ సినిమాల స్థాయి అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇంత ఖర్చు పెట్టి సినిమా తీసి తీరా చూస్తే ఆ సినిమా ఫ్లాప్ అయింది అంటే ఇక నిర్మాత పని అయిపోయినట్టే. భారీ వడ్డీతో తీసుకున్న అప్పు తిరిగి కట్టాల్సి వస్తుంది. అలా ఒక్క సినిమా ఫ్లాప్తో ఇంకా సినిమాలకి దండం పెట్టిన వాళ్ళు ఎందరో ఉన్నారు మన టాలీవుడ్లో. మొదటగా దేవి వరప్రసాద్ గారు. ఈయన చిరంజీవి గారు, బాలకృష్ణ గారితో చాలా హిట్సే ఇచ్చారు. కానీ రెండు వేల ఒకటిలో వచ్చిన మృగరాజు మూవీ పరాజయంతో ఈయన చిత్ర పరిశ్రమకి దూరమైపోయారు. ఆ తర్వాత చెంగల వెంకట్రావు గారు సమరసింహారెడ్డి లాంటి భారీ హిట్ మూవీస్ కొట్టారు ఆయన. కానీ నరసింహుడు మూవీ ఫ్లాప్ అయ్యాక ఆయన కూడా మూవీ ఇండస్ట్రీకి దూరమైపోయారు. ఇక ఆ తర్వాత అశ్విని దత్ గారు పంతొమ్మిది వందల డెబ్బైలో పెద్ద ఎన్టీఆర్ గారితో మొదలుపెట్టి దాదాపుగా టాలీవుడ్లోని అగ్ర హీరోలు అందరితో హిట్స్ కొట్టిన అశ్విని దత్ గారు కూడా శక్తి మూవీ తీసిన తరువాత సినిమా పరిశ్రమకు దూరమయ్యారు. ఆ సినిమా కోసం ఆయన సొంత ఆస్తులు కూడా కొన్ని అమ్ముకున్నట్లు అప్పట్లో సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరిగింది. ఇప్పుడు వారి కుమార్తెలు మాత్రమే సినిమాలను నిర్మిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు, పెద్ద పుస్తకమే రాయొచ్చు. ఎవరో చెప్పినట్టు సినిమా నిర్మాతను కుబేరుడిగాను మార్చగలదు, లేదంటే కుచేలుడుగాను మార్చగలదు. అంతా విధి విలాసం, ప్రేక్షక దేవుళ్ళ అనుగ్రహం.